డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం మురమళ్ళ టీడీపీ కార్యాలయంలో దాట్ల బుచ్చిబాబు ప్రెస్ మీట్ నిర్వహించారు. నాసిరకం మద్యం, ఇసుక అక్రమ రవాణా ద్వారా లక్షల కోట్ల అవినీతికి వైకాపా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పాల్పడింది అంటూ దాట్ల బుచ్చిబాబు విమర్శించారు. ముమ్మిడివరం నియోజకవర్గంలో యానాం నుంచి అనధికార మద్యం తరలించి తీర ప్రాంత గ్రామాల్లో అధికార పార్టీ నాయకులు వ్యాపారం చేస్తూ సొమ్ములు చేసుకుంటున్నారన్నారు. నియోజకవర్గంలో ఇళ్ల స్థలాలు పంపిణీ పేరుతో, ఇసుక అక్రమ రవాణా పేరుతో కోట్లాది రూపాయలు అవినీతి జరిగిందని, నవరత్నాల పేరుతో పేదలకు ఏమాత్రం న్యాయం చేయకుండా ప్రజలను మభ్యపెట్టి మోసపూరిత పాలన సాగిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి అని పేర్కొన్నారు. ప్రభుత్వానికి ప్రజలు బుద్ధి చెప్పాలని విజ్ఞప్తి చేశారు బుచ్చిబాబు.
మరి జగన్మోహన్ రెడ్డి 2019 ఎన్నికల్లో మన రాష్ట్రంలో మద్య నిషేధం చేస్తా అని చెప్పి ప్రగల్భాలు పలికి ఈరోజు రాష్ట్రంలో మద్యాన్ని నాసిరకం మద్యం, నాసిరకం బ్రాండ్లతో కేవలం అతని సొంత సామాజిక వర్గం డిస్టిలరీలన్నీ హ్యాండ్ఓవర్ చేసుకుని ఈరోజు ప్రాణాలతో చెలగాటమాడే పరిస్థితి మన రాష్ట్రంలో ఉంది. మరి ఇటువంటి జగన్మోహన్ రెడ్డి మద్య నిషేధం చేసిన తర్వాతే మళ్ళీ ఓటు అడుగుతానని చెప్పి ఆ రోజు పెద్ద ఎత్తున కబుర్లు చెప్పడం జరిగింది. ఎక్కడ చేశాడు ఈ మద్య నిషేధం? మరి సభాముఖంగా అడుగుతున్నాం, జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలి. మరి అదే కాకుండా మద్య నిషేధమే కాకుండా ఈరోజు కాకినాడ కేంద్రంగా డ్రగ్స్ కూడా పెద్ద ఎత్తున సరఫరా అయ్యి ఈరోజు యువత అంతా కూడా డ్రగ్స్ బారిన పడి యువత అంతా నిర్వీర్యం అయిపోయే పరిస్థితి మన రాష్ట్రంలో ఉందంటే జగన్మోహన్ రెడ్డి చేతకాని పరిపాలన మనందరం కూడా అర్థం చేసుకోవాలి, రాష్ట్ర ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. నవరత్నాలని పేరు చెప్పి మరి ఏ విధంగా మోసం చేశాడో రాష్ట్రంలో మీ అందరూ కూడా చూశారు. అవగాహన లేకుండా పరిపాలన సాగించి 10 లక్షల కోట్ల పైన అప్పులు చేసి మన రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఈ మద్యమే కాదు, ఇసుక ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇసుక అంతా జేపీ వెంచర్స్కి కాంట్రాక్ట్ ఇవ్వటం సుమారు 20,000 కోట్లు పెనాల్టీ వేసే పరిస్థితి వచ్చింది. జేపీ వెంచర్స్ అక్రమంగా అనుమతులు లేకుండా ఈరోజు 20,000 కోట్లు ఇసుకనే దారి మళ్లించారని చెప్పి మరి కోర్టు కూడా వాళ్ళకి పెనాల్టీలు వేయడం జరిగింది, మీ అందరికీ కూడా తెలుసు. అదేవిధంగా హౌస్ సైట్స్ ఏ విధంగా జరిగిందో మీ అందరూ కూడా చూశారు. నాసిరకంగా ఉన్న 20 లక్షల పొలాలు 40 లక్షలు కొని మరి ఆ 5 లక్షలు ఖర్చు పెట్టి 20 లక్షలు మరి ఎర్త్ ఫిల్లింగ్ చేసుకుని ఈరోజు మన నియోజకవర్గంలో చూసుకుంటే మన నియోజకవర్గం తాళ్ళూరు మండలం కానీ, మరి ముమ్మిడివరం మండలం కానీ, ఐపోలవరం మండలం కానీ, కాట్రేనికోన మండలాల్లో పెద్ద ఎత్తున అవినీతి జరిగింది హౌస్ సైట్స్లో కూడా. ఎందుకంటే ఎక్కడా కూడా హౌస్ సైట్స్ బిల్డింగ్ సరిగ్గా చేయలేదు, మరి ఎక్కడికో కూడా బెనిఫిషియరీ సరైన హౌస్ ఒక హౌస్ కూడా ఇవ్వలేదు. ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం ఎంతోమందికి హౌస్లు ఇచ్చాం.
మరి అటువంటిది ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూస్తున్నారు. ప్రధానంగా ఈరోజు అయితే ఈ మందు మద్య నిషేధం మీద మరి పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ ఈ జగన్మోహన్ రెడ్డి మీద విరుచుకుపడడం జరుగుతుంది. మరి మద్యాన్ని అయితే 3 రెట్లు పెంచి ఈ జగన్మోహన్ రెడ్డి 57 నెలల్లో సుమారు 2 లక్షల కోట్లు నాసిరకం మద్యాన్ని సరఫరా చేసి మరి తాడేపల్లి ప్యాలెస్లో వాళ్ళు బీరువాలు నింపుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి నాసిరకం మద్యం వల్ల అత్యాచారాలు, నేరాలు కూడా ఎక్కువగా ఈ రాష్ట్రంలో జరిగినాయి. ఎందుకంటే ఆ మందు కిక్లో ఈ యువత కానీ పెద్ద తాగిన వాళ్ళందరూ కూడా ఆ నాసిరకం మందు వల్ల వాళ్ళు ఏదేదో విచిత్రమైన చేష్టలు చేసి అత్యాచారాలు, మానభంగాలు చాలా ఎక్కువగా పెరిగినాయి. ఎక్కడా కూడా కంట్రోల్ చేసే పరిస్థితి లేదు. రాబోయే 15 ఏళ్ళలో కూడా మద్యం ఆదాయం తాకట్టు పెట్టి 40,000 రూపాయలు, 40,000 కోట్లు మరి దోచుకోవడం జరిగింది. రాబోయే దాని గురించి కూడా మీరందరూ కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ వైకాపా ప్రభుత్వంలో రాష్ట్రంలో 4 లక్షల బెల్ట్ షాపులు, మొబైల్ షాపులు పెట్టి ప్రజల రక్తమాంసాలతో మరి ఆటలాడుకునే పరిస్థితి ఈ మద్య వ్యాపారులు చేస్తున్నారని చెప్పి మన రాష్ట్రంలో జరుగుతుందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మద్యం షాపుల్లో నగదు లావాదేవీలు మాత్రమే కాకుండా డిజిటల్ పేమెంట్స్ ఎందుకు అనుమతించలేదని చెప్పి ప్రజలందరూ కూడా అడిగినా కానీ ఎక్కడక్కడ కేవలం క్యాష్కే అమ్ముకుని ఈరోజు గత నెల నుంచి కూడా మద్యం షాపులో వచ్చిన క్యాష్ అంతా కూడా తాడేపల్లి ప్యాలెస్కి వెళ్తుంది. ఎక్కడ ట్రెజరీకి అయితే వెళ్ళే పరిస్థితి లేదు. అందరూ కూడా పత్రికా విలేకరులు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ప్రతి షాప్లో అమ్మిన క్యాష్ అంతా డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి ఖజానాకి వెళ్తుంది తప్ప ఎక్కడ ప్రభుత్వానికి వెళ్ళలేదు. అది కూడా అందరూ కూడా గమనించాలని చెప్పి తెలుసుకున్నాం. అదే కాకుండా ఈ నాసిరకం మద్యంతో జగన్ మాత్రం 1,00,000 కోట్లు కమిషన్ కొట్టేశాడు. అదేవిధంగా ఈ జగన్మోహన్ రెడ్డి అక్రమ వ్యాపారం మొత్తం ఈ పెద్దిరెడ్డి, విజయసాయిరెడ్డి సిండికేట్ల ద్వారానే ఈ రాష్ట్రంలో మద్యం వ్యాపారం జరుగుతుంది తప్ప వేరే వేరే సామాన్యుడు ఎవడో కూడా ఏ వ్యాపారం లేకుండా కేవలం పెద్దిరెడ్డి మరి ద్వారానే ఈ జగన్మోహన్ రెడ్డికి ఈ సుమారు 4-5 లక్షల కోట్ల ఇసుకలో కానీ ఈ మద్యంలో కానీ వెళ్ళే పరిస్థితి ఉంది. మన నియోజకవర్గంలో కూడా చూస్తున్నారు. పక్కనే ఉన్న యానం నుంచి మరి మన మత్స్యకార గ్రామాలు ఏమైనా అన్నిటికీ కూడా మరి స్థానిక ప్రజాప్రతినిధుల సహకారంతో పెద్ద ఎత్తున వ్యాపారం చేసుకుని దోసుకునే పరిస్థితి, చాలామంది ప్రాణాలు పోయే పరిస్థితి ఉంది. అదేవిధంగా ఏదైతే మన ఓఎన్జీసీ డ్రెడ్జింగ్ చేస్తున్నారో ఆ ఇసుక కూడా సుమారు 4-3 కోట్లు మరి ఇక్కడున్న ఎదురులంకలో ఉన్న సతీష్ రాజుని అడ్డం పెట్టుకుని ఈ ప్రజాప్రతినిధులు దోచుకునే పరిస్థితి మీ అందరూ కూడా చూశారు, మీ అందరికీ కూడా తెలుసు. ఇవన్నీ కూడా ఎండగట్టవలసిన అవసరం ఉంది. ఎన్నికలు వస్తున్నాయి. ఇప్పుడు దాకా మనం వాళ్ళు చేసిన అక్రమం అంతా ఎక్కడ చెప్పకుండా ఊరుకున్నాం. ఇక్కడి నుంచి వాళ్ళు చేసి ఇప్పుడు దాకా చేయనివ్వాలి కదా, వాళ్ళు చేసిన తప్పులన్నీ మనం చేయనిస్తేనే మనం చెప్పడానికి ఉంటాయనే ఉద్దేశంతో మనం కూడా చూస్తున్నాం. ఈ రోజు నుంచి వీళ్ళు చేసిన అక్రమాలన్నీ కూడా ఈ 45 రోజులు ఎండగడతామని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ, ప్రధానంగా ఈ మద్యం జగన్మోహన్ రెడ్డి కూడా ఈ రాష్ట్రంలో ఏ విధంగా తిరుగుతాడో మనందరం కూడా చూద్దాం. రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలి. ఆ రోజు పెద్ద గొప్పగా మద్య నిషేధం చేస్తామని చెప్పి రాష్ట్రం విడిపోయి 16,000 కోట్లు లోటు బడ్జెట్ ఉంటే లేని కవర్లన్నీ చెప్పి ఓట్లు వేయించుకుని ఈరోజు రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి. మీరు అందరూ కూడా ఆలోచించాలని చెప్పి తెలియజేసుకుంటూ, అదే కాకుండా ఈరోజు మేము మా నియోజకవర్గ సమన్వయ కమిటీ వేసుకున్నాం. ఎల్లుండ తాడేపల్లిగూడెంలో శంఖారావ సభ, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఎత్తున 10 లక్షల మంది జనాభాతో ఈ రాష్ట్ర ప్రజల గురించి, రాష్ట్ర ప్రయోజనాల గురించి మాట్లాడే పెద్ద సభను పెట్టారు కాబట్టి దాన్ని విజయవంతం చేయాలని చెప్పి ఈ మా నియోజకవర్గంలో సమన్వయ కమిటీ ఏర్పాటు చేసుకోవడం, దానికి ఇన్ఛార్జ్గా వచ్చిన సురేంద్ర గారు, సత్యబాబు గారు కూడా వచ్చారు. తప్పనిసరిగా ఈ నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున వెళ్ళి ఈ శంఖారావ సభని, రా కదిలిరా సభని కూడా విజయవంతం చేస్తాం. అదేవిధంగా ఈ మద్యం మీద మాత్రం మద్యానికి మాత్రం తీవ్రంగా వ్యతిరేకిస్తూ జగన్మోహన్ రెడ్డి ఏ ముఖం పెట్టుకుని ప్రజల దగ్గరకు వస్తాడని చెప్పి ప్రశ్నిస్తాం.